Welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmi. ఈరోజు మాకు భోజనాలు మా పిన్ని చేసుకొచ్చిందనమాట. అంటే మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెల కూతురు. ఇంకా మా ఊళ్ళో అలా చేస్తారనమాట. అందుకని తను నాకు మాకు ఇక్కడికి అలా చేసుకొచ్చింది. ఇక చూసారా, గారెలు, పులిహోర, చిత్రాన్నం, పొటాటో కర్రీ, పాయసం. సూపర్గా ఉంది పాయసం అయితే. ఇంకా ఇంకా ఏముందంటే చట్నీ, టమాటా చట్నీ, పచ్చిమిరపకాయల చట్నీ, ఇంకా సాంబారు. చూసాక భలే ఉన్నాయి. ఇంకా ఏం చేసిందంటే పప్పు, చూసారా పప్పు, ఇంకా రైస్ కూడా ఉంది. అన్ని మూతలు అయితే అట్లా పెట్టి ఉంచాను. సూపర్ కదా. ఇంకా మా మామయ్య వాళ్ళు కూడా వస్తున్నారు ఈరోజు ఊరు నుంచి. వాళ్ళందరూ వచ్చాక అందరం కూర్చొని మంచిగా తింటామన్నమాట. రైస్ చూపిస్తారండి, రైస్ అన్నమాట. ఇంకా అయితే మా పిన్ని అక్కడ ఒక్కదాన్ని చేయలేను అని అందరం ఇక్కడే తిందాము అని ఇక్కడే వండాను వండాము ఇద్దరం కలిసి చేసామన్నమాట. ఇవన్నమాట మా మాకు ఇట్లాగా మా ఊరు దగ్గర ఇట్లా చనిపోతే ఎవరన్నా పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇలా చనిపోతే అక్కడ అన్నం వండుకోరనమాట ఆ ఇంట్లో. మా అమ్మ వాళ్ళ ఊరు మా దేచవరంలో మన చుట్టాలందరూ రోజుకొకళ్ళు వండుకొస్తారనమాట. వీళ్ళు బాధల్లో ఉన్నారు కదా, ఏం వండుకొని తింటారులే అని అట్లా వండుకొస్తారు. అట్లా ఆచారం ఉంది దేచవరంలో. అట్లా మా పిన్నిది కూడా దేచవరమే. మా పిన్ని వాళ్ళ పుట్టినూరు, నా పుట్టినూరు దేచవరమే కదా. అందుకని చెప్పేసి మా పిన్ని మా కోసం ఇలా ఇవన్నీ చేసిందనమాట. అన్నీ భలే కుదిరినాయి, అసలుకి సూపర్ కుదిరినాయి. అదిగో పచ్చి కారం వేసి బంగాళదుంప కూర అలా చేశాను అనమాట. ఎంత బాగుందో టేస్ట్, మామూలుగా లేదు. ఇది కూడా బాగుంది. గారి కూడా చాలా అసలు పాయసం అయితే ఇంకా అసలు ఇవన్నీ మా అమ్మమ్మ పేరు బలమో ఏమో, పాయసం కూడా అసలు భలే కుదిరిందండి. ఇంకా చూసారు కదా, ఇంకా ఏంది అదిగో ఇంకో గిన్నెలో కూడా తీసి పెట్టింది, సాయంత్రం వాడుకోండి అని చెప్పేసి. ఇది రైసు ఇందాక పులిహోర కోసం కలిపితే పులిహోర ఎక్కువ అయిద్దేమోనని చెప్పి రైస్ అలా తీసి పెట్టాము. అసలు సూపర్ టేస్ట్తో ఉందండి అన్నీ. అసలు సాంబారు అన్నీ ఇంక అసలు ప్రతిదీ ఒకటని లేదు, అన్నీ. అది పప్పు, ముద్దపప్పు కూడా భలే బాగా టేస్ట్ తోటి వచ్చింది. అది ముద్దపప్పు పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఇంక అసలుకి ఇంక అంతకన్నా మించింది ఏముందండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ చట్నీ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ చూస్తుంటే మీ అందరికి నోర్లు ఊరుతున్నాయా? ఎందుకు ఊరవు? బ్రహ్మాండంగా ఊరుతాయి. నాకే ఊరుతుంది ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు తిందామా అని. ఇంకా మీకెందుకు ఊరదు కదా? అసలు సూపర్ సూపర్ టేస్టీతో. నేను మూతలు ఎందుకు తెస్తున్నానంటే ఒకసారి అన్నీ చూద్దాము, చూస్తారు మళ్ళీ అని. ఇలా చేసుకొని వెనక్కి వస్తారు మా మామయ్యళ్ళు, మా చెల్లెళ్ళు, అందరం అలా కూర్చొని అసలు తింటంటే, అసలుకి బంధువులతో తింటంటే కింద కూర్చొని ఆ ఆనందం, ఆ సంతోషం, ఆ తృప్తి వేరు కదండి. సూపర్గా ఉన్నాయి కదా, మీకు నచ్చినాయా? ఆ రైస్ కూడా ఇంకా పైన ఉంది, దాన్ని దించలేదులే నేను, ఎందుకంటే వేడిగా ఉంటేనే కదా. ఇవన్నీ కొంచెం చల్లారిపోయాయి, మామూలుగా లేదు. పాయసం, పులిహోర, గారె, సాంబార్, ఉట్టిపప్పు, అలాగే చట్నీ, పొటాటో కర్రీ, ఇంకా నెయ్యి, కమ్మటి నెయ్యి కూడా ఉందండి. నేను ఇక్కడ పెట్టలేదు, మీకోసం పెట్టి చూపిస్తాను. వీటన్నిటికీ నెయ్యి తోడైతే ఇంకా అసలుకి ఇంకా దానికి మించిందే లేదు. అసలు వస్తారు, ఫోన్ చేశారు మా మామయ్య వాళ్ళు కూడా, మా చెల్లెళ్ళు, మా మామయ్యలు అందరూ వస్తాము, అందరం కలిసి కూర్చొని చక్కగా తింటాము. అమ్మమ్మ పేరు చెప్పుకొని, పెద్దది కదా అమ్మమ్మ, మంచిగా వెళ్ళిపోయింది, అంతకన్నా కావాల్సింది ఏముంది కదా. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మంచి కామెంట్ పెట్టండి ప్లీజ్.